హాయ్ అండి, నేను రాగిపిండితో సున్నుండలాగా లడ్డూలు చేస్తున్నాను. ఫస్ట్ మనకి రాగిపిండిని ఏ బౌల్తో అయితే తీసుకుంటున్నారో రాగిపిండి అదే బౌల్తో మీరు బెల్లం తీసుకోవచ్చు. మీరు కొంచెం షుగర్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ తీసుకోండి బెల్లమును. ఓకే, మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో నెయ్యి వేసుకొని రాగిపిండిని దాంట్లో వేసి అటు ఇటు కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి రాగిపిండిని. బెల్లం చూసారా, బెల్లం నేను హాఫే తీసుకున్నాను. మేము ఎక్కువ షుగర్ తినము, సో అందుకనే మేము హాఫే తీసుకున్నాము. బెల్లం తీసుకున్న తర్వాత ఒక ప్యాన్లో వేసుకొని ఆ బెల్లం అంతా కరిగేంత వరకు బాగా అటు ఇటు తిప్పుకోండి. బాగా తిప్పుకున్న తర్వాత అది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది, నేను చూపిస్తాను. ఈ లోపల మనం రాగిపిండిని ఒక పక్క పెట్టుకున్నాం కదండి, దాంట్లో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని బాగా కలపండి. వాటిని కలిపిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, అలాగ ఉండలా రావాలి. అలా వచ్చిందంటేనే నెయ్యి బాగా కలిసినట్టు. ఓకేనండి, అప్పుడు మనకి సున్నుండలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, బెల్లం చూసారా బాగా కరుగుతుంది. అలాగే కరిగి తిప్పుకుంటూ ఉండండి, అది కరిగేంతవరకు తిప్పుతూ ఉండండి. తిప్పుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోండి. చేసిన తర్వాత చల్లారబడిన తర్వాత అప్పుడు మీరు రాగి పిండిలోకి వేసుకోండి. వేసుకుంటే అప్పుడు మీకు ఇలాగా సున్నుండలా వస్తుంది. ఓకేనా, బాయ్ గైస్.